नहीं आ सकते ऑर्गेनाइजेशन में సార్ ఇంకొకరు కూర్చొని రాసుకున్నాను సార్.
ఆల్ పార్టీ మీటింగ్ వల్ల
షేర్ చేసుకుంటారులే తర్వాత.
దాన్ని కూడా రాసు
అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా
తర్వాత కండి రెండవ పైకి పైకి పట్టు.
వర్డ్స్ కనిపించట్లేదు, మీరు పైకి పెట్టండి జెండా.
चतुर्भुज सेंटर से ले लो, चतुर्भुज सेंटर से ले लो photo.
Salute to salute to salute to
Indian Army, Indian Army,
Indian Army. हम साथ है, हम साथ साथ है, हम साथ साथ है, हम साथ साथ है।
हिंदुस्तान एक है, हिंदुस्तान एक है, हिंदुस्तान एक है, हिंदुस्तान एक है।
Salute for salute for
Indian Army,
Indian Army.
हम भारत हम भारत एक है, हम भारत।
మీడియా మిత్రులకు నమస్కారం. ఢిల్లీలో బీసీ రాజ్యాధికార సమితి ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసే సమయంలో గడిచిన వారం రోజులుగా ఉత్తరాది రాష్ట్రాలైనటువంటి ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, అదేవిధంగా ఇక్కడ రాజస్థాన్ లాంటి రాష్ట్రాలలో పర్యటన గావించి అక్కడ ఉన్నటువంటి స్థానిక బీసీ నాయకులతో, బీసీ పెద్దలతో, బీసీ విద్యార్థులతో, జాతీయ స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఓబీసీ నేతలతో, ఓబీసీ ఉద్యోగులతో అనేక విధాలైనటువంటి సమస్యల మీద చర్చించి ఇటీవల కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్త కులగణనకు సానుకూలంగా స్పందించినందుకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసినాం. మరి ఆ యొక్క విషయాన్ని ఈరోజు ఢిల్లీ కేంద్రంగా మీడియా ముఖంగా కూడా మేము దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా మేము అనేక పోరాటాలు చేసి కేంద్రాన్ని దేశవ్యాప్త కులగణన చేయాల్సినటువంటి ఆవశ్యకతను తెలియజెప్పిన తరుణంలో దీనికి సంబంధించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాం. అయితే ఇవాళ ఇవాళ దేశవ్యాప్త కులగణన చేయడం కోసం అనేక సంవత్సరాలుగా మేము పోరాటం చేయడం వల్ల ఇవాళ రాజకీయంగా అనివార్యత ఏర్పాటయ్యి ఇవాళ ప్రధానమైనటువంటి పార్టీలు కూడా ఈ యొక్క విషయం మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు, తీవ్రమైనటువంటి రాజకీయ విషయాలను కూడా వాళ్ళు చర్చించడం జరుగుతుంది. మరి ఇవాళ దేశవ్యాప్త కులగణన జరగడం వల్ల తప్పకుండా బీసీ ఉద్యోగులకు, బీసీ విద్యార్థులకు, అదేవిధంగా నాయకులకు కూడా పెద్ద ఎత్తున లబ్ధి జరిగే అవకాశం ఉన్నది. మరి కులగణనను ప్రారంభించడానికి ఇంతకు ముందే కేంద్ర ప్రభుత్వం అప్పటి హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు రెండు వేల పద్దెనిమిదిలో ప్రకటన చేసినా కూడా అది కాస్త జాప్యమైనటువంటి తరుణంలో ఇప్పుడు చేయబోయేటటువంటి రెండు వేల ఇరవై ఐదు దేశవ్యాప్త గణన కులగణన లోపల ఇది త్వరితగతిన కంప్లీట్ చేసి దీని శాస్త్రీయమైనటువంటి సమాచారాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇటీవల కొన్ని రాష్ట్రాలలో కులగణన చేసినామని చెప్పేసి అని ఆయా ప్రభుత్వాలు చెప్తున్నాయి. కానీ వాళ్ళు చేసినటువంటి పద్ధతి ఏంటంటే అది ఒక సర్వే. సర్వేకు సెన్సెస్కు చాలా అంటే చాలా తేడా ఉంటుంది. సెన్సెస్ చేయడం ద్వారా అది శాస్త్రీయమైన సమాచారం వస్తుంది. దానిని సుప్రీంకోర్టు పలు నిర్ణయాలకు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు అటు సుప్రీంకోర్టులో కానీ పలు హైకోర్టులలో కూడా బీసీలకు సంబంధించిన అంశాలలో మనం గెలవలేకపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క శాస్త్రీయమైన సమాచారం లేకపోవడం. మరి దేశవ్యాప్త కులగణన ద్వారా ఈ శాస్త్రీయమైన సమాచారం అందుబాటులోకి వస్తే తప్పకుండా మనకు మన వాటా, మన హక్కు తప్పకుండా దొరికే అవకాశం ఉంది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇటీవల కాలంలో మేము పర్యటించినటువంటి రాష్ట్రాలలో కూడా మా బీసీ నాయకులందరూ కూడా చెప్తున్న విషయం ఏంటంటే మా బీసీ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఇవాళ దేశంలో అధికారాన్ని చేపట్టించిన తర్వాత తర్వాత అనేక మార్పులకు తను సూత్రప్రాయంగా దాన్ని ముందు తీసుకుపోవడంతో పాటు ఈ గతంలో లేనటువంటి విధంగా ఒక పరిపాలనను అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందులో ఒక పటిష్టమైనటువంటి నిర్ణయం, దేశానికి ఉపయోగపడే నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రధానమంత్రిగా ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు పేరు తెచ్చుకున్నారు. మరి ప్రపంచం మొత్తం కూడా మన ప్రధాని నరేంద్ర మోడీ గారి దిక్కు చూస్తుందంటే అది బీసీ వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక బిడ్డ అవకాశం వచ్చేది ఉంటే ఇంత అద్భుతంగా పరిపాలన ఇస్తాడో ఇవాళ చాలా స్పష్టంగా దేశానికి ప్రపంచాన్ని కూడా తెలియజేసేటువంటి విధంగా పరిపాలన చేస్తున్నాడు. మరి ఇవాళ మన ప్రధాని గారు తీసుకున్నటువంటి ఒక బలమైన నిర్ణయం ఏంటంటే మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ ఇటీవల ఇరవై ఆరు మంది మన దేశ పౌరులను ఏది పహల్గాం లోపల అతి దారుణంగా చిత్రవద చేసి ఇది మారణ హోమం సృష్టించినటువంటి తరుణం లోపల ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించిందో. దీనికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఓబీసీ వర్గాలంతా కూడా తీవ్రంగమైనటువంటి హర్షాతిరేకాన్ని మేము వ్యక్తం పరుస్తున్నాం. మేమందరం కూడా చాలా గర్వంగా చెప్తున్నాం, ఇవాళ భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని ఎవ్వరు ముట్టుకున్నా కూడా ఉపేక్షించేది లేదని చెప్పేసి అని భారత ప్రధాని గారు చాలా స్పష్టమైనటువంటి ధోరణితో తెలియజెప్పారు. అయితే ఇదే సందర్భంలో ఏదైతే హిందువులకు పవిత్రమైనటువంటి అమర్నాథ్ టెంపుల్కి వెళ్ళడానికి కూడా పహల్గాంలో జరిగినటువంటి దాడి ఇవాళ అడ్డంగా మారుతుంది. ఇవాళ జమ్మూ సంపూర్ణంగా భారతదేశానికి అనుకూలంగా ఉన్నా కూడా కాశ్మీర్లో ఉన్నటువంటి తీవ్రవాదులు కావచ్చు, పాక్ ప్రేరేపిత తీవ్రవాదులు కూడా కాశ్మీర్ వాతావరణాన్ని చాలా ధ్వంసం చేస్తున్నట్టు మనం స్పష్టంగా గమనిస్తున్నాం. ఇవాళ ఆ జమ్మూ కాశ్మీర్లో శాంతియుత వాతావరణం నెలకొనాలన్నా, అక్కడ ఉన్నటువంటి ప్రజలు సౌభ్రాతృత్వంతో మెదలాలన్నా కూడా తప్పకుండా కేంద్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి స్థానిక కాశ్మీరీ పౌరులతోని సంయమనం పాటించి వాళ్ళందరినీ కూడా వాళ్ళ దగ్గర తీసుకొని తప్పకుండా అక్కడ శాంతిని నెలకొల్పే ప్రయత్నం చేయాలి. దీనికి మన భారతీయులంతా కూడా ప్రభుత్వానికి మన సంఘీభావంగా సహకరించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ ప్రపంచంలో నేడు భారతదేశం చాలా బలమైనటువంటి దేశంగా ఎదిగింది. కాబట్టి పాకిస్తాన్ తినడానికి తిండి లేకపోయినా కూడా మన మీదికి యుద్ధం చేయడానికి ఎందుకు వస్తుందంటే పక్కనే ఉన్నటువంటి చైనా దీన్ని ప్రేరేపించడం వల్ల, చిన్న చిన్న తాయిలాలు ఇవ్వడం వల్ల పాకిస్తాన్ మన మీద యుద్ధాన్ని, అదే రకంగా ఇక్కడ ముష్కర్లను పెంచి పోషిస్తూ ఉన్నది. దీనిని దేశ ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ప్రధానమంత్రి గారు ఏదైతే సంకల్పించినటువంటి ఆపరేషన్ సింధూర్ కావచ్చు, ఏదైతే ఉగ్రవాదుల ఏరివేత ఉందో దానిని బీసీ రాజ్యాధికార సమితి సంపూర్ణంగా మద్దతిస్తుంది, సంతోషిస్తుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఓబీసీ ప్రజలు కూడా ఈ యొక్క నిర్ణయాన్ని హర్షిస్తున్నారని చెప్పేసి అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజులలో బడుగు బలహీన వర్గాలకు బంగారుమైనటువంటి భవిష్యత్తును ఇవ్వడానికి మోడీ గారు అంటే సంకల్పించినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. తప్పకుండా కులగణన, దేశవ్యాప్త కులగణనను త్వరితగతిన పూర్తి చేసి ఫలితాలను, ఫలాలను, అవకాశాలను బీసీలకు అందేటటువంటి విధంగా ఆ యొక్క ప్రణాళిక చేయాలని చెప్పేసి అని ప్రధాని మోడీ గారికి మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ జరుగుతున్నటువంటి ఈ యుద్ధానికి కూడా అన్ని రాష్ట్రాలు కూడా కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోడీ గారికి ఒక్క ఒక్క తాటి మీదకి వచ్చి మద్దతు పలకాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు. దాసు సురేష్. మాట్లాడదాం.